మరి ఉత్తరం చూద్దామండి. నిర్మల్ నుంచి ఆర్యన్ రాస్తున్నారు. అమావాస్య రోజున భగవంతుణ్ణి ఏ విధంగా ఉపాసించాలి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
అమావాస్యని మన వాళ్ళు ఏమంటారంటే సూర్యేందు సంగమ దినం అంటారు. అంటే ఆనాడు చంద్రుడు ఎందుకు కనపడ్డు అంటే సూర్యుడితో కలిసిపోయాడు. సూర్యుడితో కలిసిపోయినందువల్ల చంద్రుడు వేరుగా కనపట్టలేదు. అంతేకాని చంద్రుడు లేకుండా పోలేదు. చంద్రుడు మనకు కనిపించడు, కానీ చంద్రుడికి మనం కనిపిస్తూనే ఉంటాం. చంద్రుడు సూర్యుడిలో కలిసిపోయాడు అనమాట. సూర్య ఇందు సంగమ దినం అన్నారు. ఈ సూర్యచంద్రులు ఇద్దరూ కూడా ప్రత్యక్ష సాక్షులు, జగత్ సాక్షులు, కర్మ సాక్షులు అన్నారు వాళ్ళు. మానవుడు ఏ పని చేసినా సూర్యుడికి చంద్రుడికి తెలియకుండా చేయడు. వాళ్ళిద్దరూ కలిసి చూస్తున్నారనమాట ఆ రోజు. అందుకని అమావాస్యకు ప్రత్యేకత ఉంది అన్న. ఆ రెండు అమ్మవారికి ఏదో తాటంకాలుగా ఉన్నాయని, ఏదో పరమాత్మకి సూర్యచంద్రులు ఇద్దరు నేత్రాలని, ఏదో పరమేశ్వరుడికైనా పరమేశ్వరుడికి మూడు కన్నులైతే మూడోది అగ్నినేత్రం, ఈ రెండు సూర్యచంద్రులని, శ్రీ మహావిష్ణువుకి వాళ్ళిద్దరూ సూర్యచంద్రులని, ఇలాంటి మాటలన్నీ లోకంలో ఉన్నాయి. పురాణాల ద్వారా మనకు ఈ సంప్రదాయం కూడా ప్రచారంలోకి వచ్చి, విష్ణుమూర్తి కూడా గమనించలేకపోతే మోహిని వేషం వేసుకుని అమృతాన్ని దేవతలకి పంచేటప్పుడు ఓ రాక్షసుడు ఒక్కడు వచ్చి దేవతల వరుసలో కూర్చొని సూర్యచంద్రులే గమనించారు అన్నారు. అంటే తన రెండు కళ్ళతో గమనించాడు ఆయన అని అర్థం అనమాట. కాబట్టి సూర్యచంద్రులు కర్మసాక్షులు కాబట్టి అమావాస్య నాడు వాళ్ళిద్దరూ ఒకే చోట ఒకే చోట ఉండి మనందరినీ గమనిస్తున్నారు. ఒకళ్ళు గమనిస్తేనే, ఒక పరీక్షాధికారి ఉంటేనే మనం జాగ్రత్తగా ఉండాలి కదా, ఇద్దరు పరీక్షాధికారులు ఉన్నారనమాట. అందువల్ల అమావాస్య చాలా పవిత్రమైందని, ఆ రోజు పవిత్రమైన విధానాల్లో కాలాన్ని గడపాలని, అందుకని విశేషంగా మంత్రజపం చేసేవారు, ఏదైనా మంత్రదీక్ష తీసుకున్నవారు మంత్రజపం అమావాస్య నాడు విశేష సంఖ్యలో చేస్తే విశేష ఫలితం వస్తుందని ఎందుకన్నారంటే, ఇంత మంత్రజపం చేశాడని కర్మసాక్షులైన సూర్యచంద్రులు పరమాత్మకు తెలియజేస్తారన్నమాట. అందుకని అమావాస్యకు ఆ ప్రత్యేకత ఏర్పడింది. ఆ ప్రత్యేకతను దృష్టిలో పెట్టుకుని అమావాస్య నాడు విశేషంగా ఆధ్యాత్మికమైన క్రియాకలాపాల్లో గడపడం. అమావాస్య నాడు ఏ శుభకార్యాలు చేయొద్దనడంలో కూడా ఆంతర్యం అదే. శుభకార్యాల జోలికి వెళ్లకుండా ఆధ్యాత్మిక మంత్రజపంలో కాలక్షేపం చేయాలి. శుభకార్యం పెట్టుకుంటే ఈ పని చేయడు కదా. అందుకని శుభకార్యాల జోలికి వెళ్ళొద్దు, నువ్వు మంత్రజపంలో కాలక్షేపం చేయి. నీ కాలాన్ని మంత్రజప సాధనలో సద్వినియోగం చేసి నువ్వు ఆధ్యాత్మికంగా ఉన్నతిని పొందడానికి ఆ ఆ పర్వదినాన్ని ఉపయోగించి అమావాస్యని పర్వదినంగా భావించారు. పూర్ణిమ ఎంత పర్వదినమో అమావాస్య కూడా అంతటి పర్వదినము అనేది మన పెద్దల.